హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. మనం డైలీ లైఫ్ని చూస్తే ఏదో ఒక రన్నింగ్ రేస్లా ఉంటుంది కదా. ఇంత చేయాలి, అంత చేయాలి, ఫలితం రావాలి అని మనం మిగతా సమస్తాన్ని కూడా మనం మర్చిపోతాం. కానీ నిజంగా హ్యాపీనెస్ అంటే ఏమిటి, అది ఎక్కడ దొరుకుతుంది? ఈరోజు మనం ఈ సింపుల్ కాన్సెప్ట్ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Simplicity is the secret. గందరగోళం జీవితం ఎందుకు? మన దగ్గర ఫోన్ ఉంటుంది, ఇంటర్నెట్ కూడా ఉంటుంది, సెల్ఫీకి ఫిల్టర్స్ ఉంటాయి, కానీ మనసులో మాత్రం ఏదో కానీ శాంతి లేదు. ఎందుకంటే మనం అనవసరంగా చాలా విషయాల్లో మనం జిట్టు పెట్టుకొని బాధపడుతూ ఉంటాం. ఎవరు ఏమనుకుంటారు, వాళ్ళకన్నా నేనే మెరుగ్గా ఉండాలి అనే కోణంలో మనం నెమ్మదిని కోల్పోతాం. జీవితాన్ని బహు బహుళంగా చూసే బదులు సులభంగా చేసే ప్రయత్నం చేద్దాం. సింపుల్ లైఫ్కి ఐదు బ్యూటిఫుల్ ప్రాక్టీస్. రాత్రి వేళల్లో సెల్ ఫోన్కి గుడ్ నైట్ చెప్పండి. నిద్ర ముందు ముప్పై నిమిషాలు మీకోసం పెట్టుకోండి. ఓ పుస్తకం లేదా ఒక్క ప్రశాంత నిశ్శబ్దం సరిపోతుంది. రోజులో కనీసం పదిహేను నిమిషాలు మౌనాన్ని పాటించండి. ఇది మనలో చింతన పెంచుతుంది, జ్ఞానం పెరుగుతుంది. ప్రస్తుతాన్ని ఆస్వాదించండి. చేసే పని చిన్నదైనా ఫోకస్తో చేస్తే అది మీలో సంతృప్తిని పెంచుతుంది. తక్కువ విషయాలను పెంచుకోండి, కానీ మనస్తృప్తిగా. అంతేకాదు, మీరు ఇచ్చిన ప్రేమకి బదులుగా వచ్చే అనుభూతి చెప్పలేనిది. మీ చుట్టూ ఉన్న ప్రకృతి, మనుషుల్ని గమనించండి. వాళ్ళలో ఏదో ఒక మంచి స్ఫూర్తిని మీరు అందుకోవచ్చు. ఎందుకు సింప్లిసిటీ ఎందుకు? నేడు మనం డిజిటల్ మాయా జాలంలో మునిగిపోతున్నాం. కానీ చిన్న సంతోషాలు, అమ్మ చేసిన కాఫీ, ఓ ఫ్రెండ్తో చిరునవ్వు, ఇవే జీవితం. సింప్లిసిటీ అంటే పేదగా బతకడమేం కాదు, అదే క్లారిటీగా బ్రతకడం. మనకు నిజంగా ఏం కావాలో తెలిసినప్పుడు జీవితం అద్భుతంగా మారుతుంది.
ఫ్రెండ్స్, ఈ రోజు నుంచి ఒక చిన్న నిర్ణయం తీసుకుందాం. జీవితాన్ని క్లిష్టంగా కాకుండా సింపుల్గా చూస్తూ ముందుకు పోదాం. అప్పుడు మనం మనలోని ఎంతో రిలాక్స్గా అనిపించుకుంటాం. మీకు ఈ మాటలు నచ్చితే ఈ వీడియోని మీ హృదయానికి దగ్గర వారితో పంచుకోండి. కామెంట్ చేసి చెప్పండి మీరు ఏ చిన్న మార్పు మొదలవుతుందో మొదలు పెడుతున్నారో. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. ఇంకోసారి మంచి టాపిక్తో మీ ముందు ఉంటాం. మళ్ళీ కలుద్దాం ఓ చక్కటి టాపిక్తో. ధన్యవాదాలు.